గైస్, ఇప్పుడు బేసిక్ గా నామినేషన్ లో అయితే అందరు celebrities except Bharani and common team లోంచి మన పవన్. సో వీళ్ళందరు నామినేషన్స్ లోంచి సేవ్ అయింది ఒకలే తనుజ. సో తనుజ సేవ్ అయింది, మిగతా వాళ్ళందరూ కూడా నామినేషన్ లో ఉన్నారు. సండే తెలుస్తుంది ఎవరు అవుట్ అనేది, లేకపోతే ఫస్ట్ వీక్ అని చెప్పేసి ఎక్స్క్యూజ్ చేస్తారో అది కూడా తెలుస్తుంది. సో నా ప్రకారంగా అయితే వీళ్ళు నామినేషన్స్ లో ఉన్నారు, yes of course danger zone లో ఉన్నట్టు. బట్ యాక్చువల్ డేంజర్ జోన్ లో ఎవరైతే ఉన్నారో అంటే ఇప్పుడు ఈ రోజు ఈ షోలో ఇప్పటి వరకు ఎవరితోటైతే మాట్లాడలేదో వాళ్ళందరూ చాలా సైలెంట్ గా ఉన్నారు. Example Suman, okay, and Pawan కూడా చెప్పుకోవచ్చు. సో ఇలా చాలా మంది ఉన్నారు, వాళ్ళు యాక్చువల్ డేంజర్ జోన్ లో ఉన్నారు. అలాంటి వాళ్ళు ఒక్కసారి మరోసారి నామినేషన్ అయితే మనకు డెఫినెట్ గా అవుట్ ఆఫ్ the team అయిపోతారని నేను అనుకుంటున్నాను. సో యాక్టివ్ గా ఉండాలి, కనిపెడియాలి, మాట్లాడాలి, ఎంటర్టైన్ చేయాలి అండ్ ఇష్యూ వచ్చినప్పుడు దానిపైన నిలబడాలి, స్టాండ్ మంచో చెడో ఒక సైడ్ నిలబడాలి, మాట్లాడాలి గట్టిగా. అప్పుడైతేనే డెఫినెట్ గా ఎంటర్టైన్ బిగ్ బాస్ హౌస్ లో చాలా లాంగ్ టర్మ్ ఉంటారని నాకు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కమెంట్ చేసి చెప్పండి.